నమస్తే, Bhaavath Mediaకి స్వాగతం. చర్లపల్లి డివిజన్ పరిధిలోని పలు కాలనీల అభివృద్ధి పనుల కోసం రెండు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల నిధులను మంజూరు చేసినందుకు hmws ఎండి అశోక్ రెడ్డి కి స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్ బొంతు శ్రీదేవి యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ నిధులతో లక్ష్మీనగర్, బిఎన్ రెడ్డి నగర్, చక్రీపురం, నేతాజీ నగర్, సోనియా గాంధీ నగర్, విద్యామారుతి కాలనీ, భరత్ నగర్, కుషాయిగూడ తదితర కాలనీలో తాగునీటి డ్రైనేజీ పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. ఇటీవల వర్షాల వల్ల ముంపు సమస్యలు ఎదుర్కొన్న కాలనీలకు ప్రాధాన్యతనిస్తూ పనులు త్వరితగతిన ప్రారంభించాలని ఎండి అశోక్ రెడ్డి జీఎం సంతోష్కు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. అలాగే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కింద శ్రీకృష్ణారెడ్డి నగర్ యూసీడీ ప్రాజెక్టుకు ఇరవై ఐదు లక్షల నిధులు మంజూరు అయ్యేలా కృషి చేసినట్లు బొంతు శ్రీదేవి యాదవ్ పేర్కొన్నారు.
Singireddy Venkatareddy, Cherlapally division Congress party అధ్యక్షుడిని. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక చర్లపల్లి డివిజన్లో అభివృద్ధి పనులు రాకెట్ వేగంలో దూసుకుపోతున్నాయి. ఇక్కడ చర్లపల్లి డివిజన్లో నెలకొన్న డ్రైనేజ్ సమస్యల కోసం హెచ్ఎం హెచ్ఎం hmws ఎండి అశోక్ రెడ్డి గారిని వర్క్ ముప్పై వర్కులకు టెండర్ పెట్టగా పదిహేను వర్కులు శాంక్షన్ చేశారు.
ఓకే. నియోజకవర్గంలోని చర్లపల్లి డివిజన్లో నిన్న hmws ఎండి గారు అశోక్ రెడ్డి గారిని కలవడం జరిగింది. గతంలో ముప్పై వర్క్స్ కోసము ఎస్టిమేషన్ పెడితే దాదాపు మూడున్నర కోట్ల రూపాయల కోసం ఎస్టిమేషన్ పెడితే మరి నిన్న రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల శాంక్షన్ ఇచ్చిన ఎండి అశోక్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే గతంలో ముప్పై సంవత్సరాల కింద ఏర్పడిన కాలనీలు, ఇరవై సంవత్సరాల కిందట ఏర్పడిన కాలనీలు మరి డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నది. మరి ఎమర్జెన్సీ ఉన్నాయన్నా ఇవి పెట్టండి, ఇవి ఇవ్వండి అని మేము రిక్వెస్ట్ ఒక పది పదిహేను సార్లు తిరిగితే మరి నిన్న పిలిచి మాకు మరి ఈ పేపర్లతో సహా ఇచ్చిండ్రు. మరి చర్లపల్లి డివిజన్కి దాదాపు రెండు కోట్ల డెబ్బై ఆరు అంటే నూట నలభై తొమ్మిది నూట నలభై రెండు కోట్లు చర్లపల్లి సైడ్. చర్లపల్లిలోని లక్ష్మీనగర్, విద్యామారుతి కాలనీ, నేతాజీ కాలనీ, వెంకటరెడ్డి నగర్, బిఎన్ రెడ్డిలో రెండు లేన్లు, భరత్ నగర్. సో ఇవన్నీ కూడా ఒక కోటి నలభై రెండు లక్షల శాంక్షన్స్ ఇవ్వడం చాలా సంతోషం సార్. ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం చర్లపల్లి డివిజన్. అదేవిధంగా మరి కుషాయిగూడ సంబంధించి చక్రీపురము, నాగార్జున నగర్ కాలనీ, హనుమాన్ నగరు, కుషాయిగూడ, కృష్ణారెడ్డి నగర్, అదేవిధంగా సోనియా గాంధీ నగర్, మరి వీటన్నిటికీ కూడా యాభై తొమ్మిది లక్షల రూపాయలు ఇవ్వడం. మరి ఇచ్చుడే కాకుండా మరి మొన్న ముంపుకు గురైన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మరి మీనాక్షి నగర్ కానివ్వండి, శుభోదయ నగర్, పుకట్ నగర్, కుషాయిగూడ, లక్ష్మీ నరసింహ కాలనీ, కృష్ణారెడ్డి నగర్, డాక్టర్స్ కాలనీ, లోకమాత, ఇవి కూడా ఇమీడియట్లీ ప్రపోజల్స్ చేసి నాలుగైదు రోజులలో పని స్టార్ట్ చేయమని ఎండి గారు, మా ఎండి గారు hmws ఎండి గారు సంతోష్ గారిని ఆదేశించడం, వారు కూడా అక్కడే ఉన్నారు. సో వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. పది పదిహేను రోజులల్లా ఇవన్నీ పనులు స్టార్ట్ అయ్యాయి. అంటే దాదాపు మూడు కోట్ల రూపాయలు ఇచ్చిన మరి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మరి ప్రజా ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో మరి ప్రజల అభివృద్ధి ధ్యేయంగా నడిపిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి అహర్నిశలు కష్టపడుతున్న మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఉప్పల్ నియోజకవర్గానికి దట్టు చర్లపల్లి డివిజన్కి మేము అడిగిన వెంటనే నిధులిస్తున్న రేవంత్ అన్నకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మరి ఈరోజు ఉదయం నుంచి అన్ని కాలనీలకు తిరిగి మరి వాళ్ళకి హెచ్ఎండబ్ల్యూఎస్ వర్క్స్ శాంక్షన్ అయినాయని మరి తెలియజేసి మరి ఇంకా రేషన్ కార్డులు ఎవరైనా రాకపోతే తెలియజేయాలని, పెన్షన్ కార్డ్స్ అప్లై చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా చేసుకోమని, మరి ప్రజా ప్రభుత్వంలో మరి అభయహస్తం కార్డులో మరి ఇచ్చిన గ్యారంటీలు అన్నీ కూడా ఇంకెవరికైనా అమలు కాకుండా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురావాలని ప్రజలకు తెలియజేస్తూ మరి ఈరోజు హెచ్ఎండబ్ల్యూఎస్ వారి ఆధ్వర్యంలో రెండు కోట్ల దాదాపు రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షలు ఇచ్చిన అశోక్ రెడ్డి గారికి, కమిషనర్ గారికి, మేయర్ గారికి, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అనునిత్యం ప్రజలలో ఉంటూ ప్రజల కష్టాలను తీర్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వానికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కాంగ్రెస్.
కారణాలు ఎవరు?
అయితే ఇప్పుడు ఇవి జీహెచ్ఎంసీ నిధులు పూర్తిగా కూడా కమిషనర్ గారు ఇచ్చే బడ్జెట్ ఇది. జీహెచ్ఎంసీ మరి డెవలప్ చేసే ప్రతి ఒక్క వర్క్ యూజీడీ కానీ సీసీ రోడ్లు కానీ మరి జీహెచ్ఎంసీ నిధులే. మరి ఎవరు చేసినా కూడా ఇవి మా నిధులే, బరాబర్ ఇవి మా నిధులే, మేమే పనిచేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే ఏ పార్టీకి వాళ్ళు గొప్పలు చెప్పుకోవడము అంటే చే కష్టపడ్డది ఒకరు, చెప్పుకోవడం ఒకరు జరుగుతుంది. అందుకోసం అడుగుతున్నాం మేడం. ఇప్పుడు దీనికి చేసింది ఈ ప్రయత్నాలు అనేది ముమ్మరం చేసింది ఎక్కడి నుంచి వచ్చింది, ఆ కింది స్థాయి నుంచి ఎవరు దీనికి ప్రేరేపించారు అనేది?
అయితే మీరు చూడండి, ఏంటంటే నేను ప్రజాస్వామ్యబద్ధంగా మరి ప్రజల చేత ఎన్నుకోబడిన కార్పొరేటర్ని. మరి నా ప్రజాస్వామ్యబద్ధంగా నేను ఎలక్ట్ అయిన తర్వాత నా మీద అనేక అరాచక శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. సో నేను దాన్ని ఎప్పుడు కూడా పట్టించుకోను. ఇంకోటి ఏంటంటే మీరు అడిగినారు కాబట్టి చెప్తా ఉన్నా, అభివృద్ధి విషయంలో చర్లపల్లి అభివృద్ధి విషయంలో కంకణ బద్దురాలునై పనిచేస్తాను. మరి ప్రజలందరూ కూడా వీటన్నిటిని వాళ్ళు చేస్తున్న అరాచక చర్యలు, మరి వారు వెనుక ఎవరున్నారు, ఎవరు చేపిస్తున్నారు ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మరి రాబోయే ఎలక్షన్లలో ప్రజలే గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా మీరు నన్ను క్వశ్చన్ అడిగిన నేను కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. మరి ఎమ్మెల్యే గారు వస్తే ఖచ్చితంగా మీడియా పెట్టండి, లోగోస్ పెట్టండి, రాయండి. మరి కార్పొరేటర్ గారు వస్తే ఖచ్చితంగా మీరు లోగోస్ పెట్టండి, మ్యాటర్ అడగండి, ప్రజలలో తిరుగుతున్న రాయండి. అధికారులు వస్తే రాయండి. మరి అనవసరమైన వాళ్ళు, మరి స్థాయి లేని వాళ్ళకు కూడా మీరు కూడా రాయడం అనేది మరి మాకు కూడా కరెక్ట్ అనిపిస్తలేదు. వాళ్ళందరినీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. చర్లపల్లి డివిజన్ అంటే అభివృద్ధి బాటలో నడుస్తుంది. బరాబర్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాం. మరి ఎటువంటి శక్తులు మా మీద పనిచేసినా మేము వాటన్నిటిని కూడా పట్టించుకోము. రాబోయే రోజులలో డి అంటే డీకి కూడా మేము రెడీగా ఉన్నాము. కానీ మేమేందనంటే చాలా మంచిగా ప్రజలల్లో మంచి పేరుంది, పేరును పోగొట్టుకోకుండా ప్రజల పక్షాన్ని నిలబడడానికి ఇరవై నాలుగు గంటలు మేము, మా నాయకులు, మా డివిజన్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ కుటుంబం అంతా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వాళ్ళు ఒకటి కాదు రెండు కాదు ఇట్లా ఏమైనా చేస్తామంటే ఎవ్వరు ఇక్కడ ఊరుకునేటోళ్ళు లేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి మీడియా మిత్రులు కూడా నేను కోరుకునేది ఒకటే, మరి హైకమాండ్ ఎవ్వరు అధికారులు, మరి ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు ఎవరు వచ్చినా కూడా మీరు మీరు కూడా ఒత్తాస పలకొద్దని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
జై.